SS TV news కు స్వాగతం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను పల్నాడు జిల్లా నకరికల్లులో మంగళవారం ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ భవనం రాఘవరెడ్డి ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకున్నారు. ముందుగా మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పార్టీ జెండాను ఆవిష్కరించారు. పూల జల్లుల నడుమ జగన్ నినాదాలతో ఆ ప్రాంతం మార్మోగింది. భారీ కేకును కట్ చేసి అభిమానులు, కార్యకర్తలకు పంచిపెట్టారు. ఒకరికొకరు పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలను తెలుపుకున్నారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ భవనం రాఘవరెడ్డి మాట్లాడుతూ రాజకీయాల్లో సంచలనం సృష్టించిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నారు. దేశ చరిత్రలోనే అత్యధిక మెజార్టీ సాధించిన పార్టీగా చరిత్రలో స్థానం సంపాదించిందన్నారు. అన్ని పథకాలు అమలు చేసిన ఏకైక ప్రజా ముఖ్యమంత్రిగా ప్రజల మదిలో సుస్థిర స్థానం సంపాదించుకున్నారని వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి కొనియాడారు. కార్యక్రమంలో వైస్ ఎంపీపీ దూదేకుల భాష, మండల యూత్ అధ్యక్షుడు గుత్తికొండ నన్నేస, కో ఆప్షన్ సభ్యుడు డాక్టర్ షేక్ హుస్సేన్, శాగం చంద్రశేఖర్ రెడ్డి, రుసుం శ్రీనివాసరావు, మాజీ సర్పంచ్ తమ్మిశెట్టి వెంకటేశ్వర్లు, మైనార్టీ విభాగం అధ్యక్షుడు ముప్పాళ్ల మస్తాన్వలి, పరసా సాంబయ్య, సక్రు నాయక్, సోషల్ మీడియా నాగులమీరా, సోము చౌడారెడ్డి, జబ్బార్ నాయక్, వినుకొండ నాగులమీరా, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి ఇప్పటికి పదమూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని పద్నాలుగో సంవత్సరంలో అడుగుపెట్టడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించిన తర్వాత ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యేతో మొదలై బై ఎలక్షన్స్లో పదిహేడు సీట్లలో పోటీ చేస్తే పదిహేను సీట్లు గెలుచుకొని ఒక సంచలనం సృష్టించింది ఆ రోజు కూడా.
మెరుగుదను హీరో మెరుగుదను చలో పిక్చర్ సార్.
తదుపరి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అరవై ఏడు మంది శాసనసభ్యులతో, ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులతో బలమైన ప్రతిపక్షంగా నిలబడి ప్రజా సమస్యలపై పోరాడి జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల ఆరు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఒక సంవత్సరం మూడు నెలల పాటు ప్రజా సమస్యలు తెలుసుకొని రెండు వేల పంతొమ్మిదిలో విక్టరీ మెజార్టీ ఈ దేశంలోనే ఏ రాష్ట్ర ప్రభుత్వం ఏ నాయకుడు సాధించలేని అత్యధికమైన మెజార్టీని దాదాపు నూట డెబ్బై ఐదు సీట్లలో నూట యాభై ఒక సీట్లు గెలిచి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు, ఎన్నికలకు ముందు ఆయన చెప్పిన ప్రతి వాగ్దానాన్ని తూచా తప్పకుండా అమలు చేసి ప్రజా మన్ననలు పొంది ఈ నాలుగు ఐదు సంవత్సరాల కాలంలో చెప్పిన ప్రతి అంశాన్ని, ప్రతి మాటని తూచా తప్పకుండా అమలు చేసిన ఏకైక నాయకుడు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఎవరై ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారే. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి మాటను అమలు చేసిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మనకు తెలుసు, పేద ప్రజల కోసం చేసిన అనేక సంక్షేమ కార్యక్రమాలు, అది అమ్మఒడి అయితేనేమి, ఆసరా అయితేనేమి, చేయూత అయితేనేమి, మహిళలకు పావుల వడ్డీ అయితేనేమి, రైతు రుణమాఫీ అయితేనేమి, ఈ విధంగా చెప్పుకోవడం పోతే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు. ముఖ్యంగా వైద్యం మీద వైద్యం మీద విద్య మీద, వ్యవసాయం మీద ప్రధానంగా దృష్టి పెట్టి ఈ రాష్ట్రంలో ప్రతి వాడు బెనిఫిట్ పొందే విధంగా, ప్రతి కుటుంబం బెనిఫిట్ పొందే విధంగా కూడా ఆయన కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ఈ రోజు వరకు చేసిన అనేక కార్యక్రమాల్లో ప్రతి కార్యక్రమం కూడా పేద ప్రజలకి, పేద పేద ప్రజలను వాళ్ళని ఉన్నత స్థాయిలో నిలబెట్టేదానికి, వాళ్ళ ఆర్థిక పరిస్థితిని పెంచేదానికి కూడా ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని ఆయన అమలు చేయడం జరిగింది. అలా చేసిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఈ రోజు కూడా ధైర్యంగా చెప్పగలుగుతున్నారు, నేను చేసింది మీకు మంచి అనిపిస్తేనే నాకు ఓటేయండి అని చెప్పిన దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ దేశంలో ఎవడైనా, రాజశేఖర రెడ్డి గారు చెప్పారు, ఆ రోజు అదే చెప్పారు, నేను నేను చేసిన సంక్షేమ కార్యక్రమాలు బాగా నచ్చితేనే మీకు ఓటేయండి అని చెప్పడం జరిగింది. అదే బాటలో, తండ్రి బాటలో కూడా ఈరోజు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నడిచి ప్రతి కార్యక్రమం, ప్రతి మాటను కూడా ఈరోజు తూచా తప్పకుండా అమలు చేసిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ అందుకనే రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తేనే, మనం ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తేనే ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ అమలు జరుగుతాయి. కాదనుకొని ఏదైనా మన పొరపాటు జరిగితే ఈ కార్యక్రమం ఈ కార్య సంక్షేమ కార్యక్రమాలను కూడా ఆగిపోతాయని చెప్పి మనం అందరం తెలుసుకోవాలి. ఎందుకంటే గతంలో మనం చూసాం, చాలా మంది గత ప్రభుత్వం ఎన్నో వాగ్దానాలు చేసి ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా అమలు చేయడం జరగలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు, చెప్పిన మాట ఏదైతే చెప్పాడో అధికారంలోకి వచ్చిన మొదటి నుంచి ఆయన ఈ తను చెప్పిన మాటని ప్రతి కార్యక్రమాన్ని అమలు చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వానికి ఇప్పటికీ ఉన్న తేడాది. అందుకని మీరు, మనం అందరం కూడా ఈ విషయాన్ని మర్చిపోవద్దు. రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరూ కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, కార్యకర్తలకు, పెద్దలకు, అందరికీ, నాయకులు కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, మన పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి ఇచ్చేసిన మీకు అందరికీ మరొకసారి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జగన్, జై జగన్, జై జగన్.